Praise the lord. దేవుని ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును. హబక్కూకు రెండవ అధ్యాయం మూడవ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడే మనందరితో నేరుగా మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో కొన్ని పరిస్థితులు అలాగే ఉండిపోయాయా? అవి తప్పక జరుగును, అది ఆగిపోదు. ఆఖరి నిమిషంలో కూడా దేవుడు తప్పక జరిగిస్తాడు. లేదు, అవ్వదు అని అనుకున్న సమయంలో కూడా అద్భుతం చేయగల సామర్థ్యం గలవాడు మన దేవుడు. ఆఖరి నిమిషంలో ఇస్రాయేలీలు మరణ శాసనం నుంచి తప్పించబడ్డారు. ఎవరు తప్పించారు అంటే ఆ యూదులందరినీ దేవుడే తప్పించాడు. ప్రార్థిస్తూ ఉంటున్నావు, జవాబు రాలేదని నిరుత్సాహమా? ఎవరికి తెలుసు, అద్భుతం ఆశ్చర్యంని దేవుడు నీ జీవితంలో చేయాలని చూస్తున్నాడు. కానీ నీవు దేవునికి ఇంకా దూరంగా ఉంటున్నావు. దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. ఆఖరి నిమిషంలో అగ్ని నుండి కాల్చబడకుండా బయటపడ్డారు. ఆఖరి నిమిషంలో సింహాల నోళ్లు మూయబడ్డాయి. మన దేవుడు సర్వాంతర్యామి, ఆయన అంతటా ఉన్నాడు. ఆఖరి నిమిషంలో రక్షించుటకు, విడిపించుటకు, స్వస్థపరచుటకు, నిన్ను ఆశీర్వదించుటకు, నిన్ను నిలవబెట్టుటకు సమర్థుడు ఆయన. విశ్వాసం ఉంచు, కలవరపడకు, ఇంకా ఎప్పుడు అని కృంగిపోకు. ఏ కార్యము కొరకు కనిపెడుతున్నావో ఆఖరి నిమిషంలోనైనా చేయగల సమర్థుడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.